హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి శ్రీకృష్ణ జన్మాష్టమి స్పెషల్ వీడియో. మీ అందరికి కూడా శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. ఇవాళ జన్మాష్టమి సందర్భంగా మన ఇంట్లో ఉండే చిన్నారులందరికీ శ్రీకృష్ణలాగా రాధాలాగా డ్రెస్ వేసుకొని మురిసిపోతూ ఉంటాం. మేము కూడా అలాగే చేస్తాం. స్కూల్లో పిల్లలకు కూడా అలాంటి సెలబ్రేషన్సే జరుగుతాయి. అంతేకాకుండా ఇవాళ మా ఇంటి పక్క నుండే స్పోర్ట్స్ క్లబ్లో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు అయితే చాలా ఘనంగా జరిగాయి. ఆ వేడుకల్ని iskcon temple వాళ్ళే ఆర్గనైజ్ చేశారు. ఈ ప్రతి సంవత్సరం ఈ వేడుకలు చాలా ఘనంగా జరుగుతాయి. అంతేకాకుండా ఇంకా iskcon temple వాళ్ళు ప్రతి సండే కూడా ఆ స్పోర్ట్స్ క్లబ్లో యోగా, మెడిటేషన్ ఇట్లాంటి ఎక్స్ట్రా కార్యక్రమాలు కూడా అరేంజ్ చేస్తారు. ఇవన్నీ కూడా ఉంటాయి. అందుకని ప్రతి ఇయర్ కూడా శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు ఇక్కడ ఘనంగా జరుగుతాయి. ఇప్పుడు మేము ఆ సెలబ్రేషన్స్ చూడడానికి వెళ్తున్నాం. అక్కడ ఎలాగుంది, సెలబ్రేషన్స్ ఎలా చేశారు, అవన్నీ ఈ వీడియోలో చూద్దాం.
ఇక్కడ సెలబ్రేషన్స్ అయితే చాలా గ్రాండ్గా జరిగాయి. క్రౌడ్ కూడా చాలా ఎక్కువగా ఉంది. మనం వెళ్ళగానే ఇక్కడ గోశాల కనిపిస్తుంది. వీటికి ఫీడ్ చేయడానికైతే వాళ్ళే ఆకులు, కూరగాయలు అలాంటివన్నీ తెచ్చారు. కానీ అవి కొనుక్కోవాలి. కొనుక్కోవడం అంటే మనీ మనం డొనేట్ చేసి అలా కూరగాయలు తీసుకొని ఈ గోవులకి మనం ఫీడ్ చేయాలి. మేము కూడా అలాగే తీసుకుని మా పిల్లల చేత ఫీడ్ చేపిస్తున్నాం. మా పిల్లలకైతే గోవులకి ఫీడ్ చేయడం అంటే చాలా ఎక్కువ ఇంట్రెస్టు. దాని తర్వాత లోపలికి ఎంటర్ అవ్వగానే క్రౌడ్ చాలా ఎక్కువ ఉంది. కింద నెంబర్స్ తోటే మ్యాట్స్ కూడా వేశారు. మనం హరే రామ హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ హరే రామ హరే రామ అలా చెప్పుకుంటూ నడవడం కోసం మ్యాట్స్ వేశారు. మా చిన్నోడు ఆ మ్యాట్స్ పైన అయితే ఆడుకుంటూ ఉన్నాడు. ఇక్కడ మాకు తెలిసిన వాళ్ళు కనిపిస్తే మాట్లాడుతూ ఉన్నాం. ఇక్కడైతే చాలా ఏరియాస్ నుంచి ఈ iskcon temple organise చేసిన ఈ శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు చూడడానికి అయితే చాలామంది వస్తారు. మేము వాళ్ళతో కలిసి ఆ వేడుకలు చూడడానికి వెళ్తున్నాం. ఇక్కడ మ్యూజిక్, పాటలు, ఇంకా భజనలు అలా చేసుకోవడానికి కూడా ఒక స్టేజ్ పెట్టారు. ఇంకా పిల్లలందరికీ, వచ్చిన వాళ్ళకి, పెద్దలకి, ఆడవాళ్ళకి అందరికీ కూడా నామాలు పెట్టారు.
ఇంత క్రౌడ్లో నాకైతే వీడియో తీయడానికి చాలా కష్టమైతే అవ్వింది. అయినా మీకు అందరికీ దేవుణ్ణి చూపించాలి, అక్కడ ఘనంగా జరిగిన వేడుకలు చూపించాలి అని ఈ వీడియో తీసుకొని వచ్చాను. ఒక్కసారి చూడండి క్యూ ఎలా ఎంత రష్గా ఉంది అనేది. ఒకసారి దేవుడి అలంకారం కూడా చూడండి. ఇక్కడ రాధాకృష్ణుల విగ్రహాలని పెద్దగా తయారు చేశారు. అంతేకాకుండా ఇంకా చిన్న రాధాకృష్ణ విగ్రహాలకి కూడా అభిషేకాలు, హారతులు, పూజలు, భజనలు ఎంతో ఘనంగా జరిగాయి. ఇవైతే మనం అక్కడికి వెళ్ళి చూస్తేనే ఆ అనుభూతి చెందగలం. అంత మధురంగా ఉన్నాయి నిజంగా ఈ వేడుకలన్నీ కూడాను. రాధాకృష్ణ విగ్రహాలుకి అభిషేకాలు, హారతులు అయిన తర్వాత క్యూలోనే అలా కాస్త ముందుకు వెళ్తే తులసమ్మని చీర కట్టి అందంగా అలంకరించి చూపించారు. తులసమ్మ కోట చుట్టూ కూడా చిన్న చిన్న తులసి మొక్కలు కూడా పెట్టారు. ఎంతో అందంగా ఉంది తులసి మాత అయితే. ఆ తులసమ్మ కోట చుట్టూ తిరిగి తులసీమాత దర్శనం చేసుకున్న తర్వాత అలా కొంచెం ముందుకు వెళ్తే బుక్ స్టాల్స్ అన్నీ ఉన్నాయి. అన్ని పురాణాలకు సంబంధించిన బుక్స్ అన్నీ ఇక్కడ దొరుకుతాయి. ఎక్కువగా iskcon వాళ్ళైతే భగవద్గీతనే ఎక్కువగా సేల్ చేస్తారు. మా పుస్తకాల పురుగు అయితే ఇక్కడ పుస్తకాలు కొనుక్కోవడానికి ఫస్టే వెళ్ళిపోయాడు. దాని తర్వాత ఇంకా చాలా బుక్ స్టాల్స్ అయితే ఉన్నాయి. బుక్ స్టాల్సే కాకుండా ఇక్కడ ఎంటర్టైన్మెంట్ గేమ్స్ కూడా ఉన్నాయి. బెలూన్స్, బెలూన్ షూటింగ్స్, దాని తర్వాత మన పురాణాలకు సంబంధించిన విషయాలన్నీ కూడా ఇక్కడ విగ్రహ రూపంలో, బొమ్మల రూపంలో పిల్లలకి చెప్పడం కోసం ఇలా తయారు చేసి పెట్టారు. ఈ ఐదు గుర్రాలని మన పంచేంద్రియాలకి ప్రతీకగా ఇక్కడ తయారు చేసి పెట్టారనమాట. ఇంద్రియ నిగ్రహం ఉండాలి అనేసి చెప్పడం దాని ఉద్దేశం. ఇక్కడ అట్లాంటి మన బాడీకి సంబంధించి, మన జ్ఞానానికి సంబంధించి మనం తెలుసుకోవాల్సిన విషయాలు, పిల్లలకు చెప్పాల్సినవి ఇలాంటివి చాలానే ఇక్కడ విగ్రహ రూపంలో ఎగ్జిబిట్ చేశారు. ఇవన్నిటి తర్వాత మనకు నైవేద్యం కూడా ప్రసాదంగా పెట్టారు అందరికీ. మా కృష్ణాష్టమి వేడుకలు అయితే ఇలా జరిగాయి. మీ అందరూ ఎలా చేసుకున్నారో నాకు కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Bye bye friends.